హాయ్ హలో నమస్తే, welcome to Aafreen Vlogs. ఈరోజు మనం వచ్చేసాం IKEAకి. చూసారా, ఇది ఎదురు కనిపిస్తుంది కదా, అలా ట్రాఫిక్ ఉందని చెప్పి అలా టర్న్ తిప్పుకొని వెళ్ళాం. ఇవన్నీ సాఫ్ట్వేర్ కంపెనీసే ఇవన్నీ కూడా. రామదుర్గం స్టేషన్ దగ్గర దిగి అక్కడి నుంచి వెళ్ళొచ్చు. మేము క్యాబ్ మాట్లాడుకొని అక్కడి నుంచి వెళ్ళాం. మీకు సరౌండింగ్ అంతా అలా కొద్దిగా లాంగ్ ఒక 2-3 కిలోమీటర్స్ వెళ్ళి టర్న్ తిప్పాల్సి వచ్చింది. రామదుర్గం స్టేషన్లో దిగితే కనుక రోడ్డు క్రాస్ చేసి వెళ్తే సరిపోతుంది, మెట్రో స్టేషన్. చూసారా ఈ బిల్డింగ్ ఎలా ఉందో, ఒక షిప్ టైప్లో ఉంది కదా. ఇవన్నీ సాఫ్ట్వేరే. ఇవన్నీ కూడా IT companies అయ్యాయి కూడా. చూసారా ఎంతెంత ఉన్నాయో. ఇక్కడ నుంచి ఎలాగ మళ్ళీ బ్యాక్ రావడం ఎందుకు అనేసి మన కేబుల్ బ్రిడ్జ్ ఉంది కదా, అది చూసి వెళ్ళిపోదాం అని చెప్పి ఇంకెలాగ అక్కడ దాకా వచ్చాం కదా, మళ్ళీ ఇవన్నీ చూసుకొని మళ్ళీ బ్యాక్ రావడం ఎందుకని చెప్పి అది వచ్చాం. ఇదిగో కేబుల్ బ్రిడ్జ్ ఇది. ఇప్పుడు మనం కేబుల్ బ్రిడ్జ్ క్రాస్ చేసి వెళ్తున్నాం. ఇది నైట్ టైం వస్తే కనుక లైటింగ్ ఉండి కొద్దిగా బాగుంటుంది. కానీ మనం ఉన్న ప్లేస్ నుంచి ఇక్కడ రావడానికి వెళ్ళడానికి చాలా టైం పడుతుంది. హైదరాబాద్లో తిరగడం చాలా కష్టం. ఇదంతా కూడా వ్యూ అలా ఉంది. కార్లో ఆపి దిగుదామన్నా ఎందుకు ఇంకా ఎండ ఎక్కువ ఉంది బాగా, దాని గురించి దిగలేదు. అలా క్రాస్ చేసుకుని వెళ్తే జూబ్లీ హిల్స్ అవన్నీ వస్తాయి కూడా, అవి కనిపించేవన్నీ కూడా జూబ్లీ హిల్సే. ఇంకా అక్కడి నుంచి అలా కొద్దిగా ఎదరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ టర్న్ తిప్పుకొని మళ్ళీ వచ్చేసాం. అప్పుడు నెక్స్ట్ IKEAకి వెళ్ళాం. బ్రిడ్జ్ లేనప్పుడు అయితే లాస్ట్ ఒక 10 years back అయితే మేము ఇదే రూట్లో వెళ్ళాం. కానీ అప్పటికిప్పుడు చాలా వేరియేషన్ వచ్చింది. చేంజ్ అవుతుంది కదా సిటీ ఎప్పటికప్పుడు. అలా టర్న్ తిప్పుకొని మళ్ళీ ఫ్లైఓవర్ కింద నుంచి అలా వచ్చేసాం. వచ్చారు మళ్ళీ కనిపిస్తుంది అది bridge, cable bridge. Night time అయితే వ్యూ చాలా బాగుంటుంది, లైటింగ్ ఉంటుంది, చూడటానికి బాగుంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా మూవీస్లో సీరియల్స్లో అన్నింటిలో కూడా ఆ బ్రిడ్జ్ అవి చూపిస్తున్నారు. ఇంకా జస్ట్ చూస్తానికే కదా అని చెప్పి మేము పగలే వెళ్ళొచ్చాం.
ఈ జర్నీలో వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా కానీ ఫాస్ట్గా పెట్టేశాను. ఇంకా జస్ట్ అలా వెళ్ళి IKEAలో షాపింగ్ చేద్దాం. ఇప్పుడైతే IKEAలో మనం ఎంటర్ అయ్యాం. ఇది చూసారా, బాగుంది కదా. మనం వెళ్ళకపోయినా గిండుకొని వెళ్ళిపోయేలా ఉంది. పిల్లలు వెళ్ళండి వెళ్ళండి అని కంగారు పెట్టారు. కంగారు పడకుండా జాయిగా అది తిరుగుతున్నప్పుడు దాన్ని పక్క నుంచి వెళ్తే ఇబ్బంది ఏమి ఉండదు. వెళ్ళకపోతే వెనక నుంచి గిండుకొని వచ్చేస్తుంది అది. ఇక్కడి నుంచి స్టార్ట్ ఇది. చాలామంది IKEAకి వెళ్ళారు అని చెప్పి వీడియోలు చూసాం మేము కూడా. అక్కడున్న ఐటమ్స్ అవన్నీ కూడా ఎక్కువ పర్చేజ్ ఎవరు చేస్తారో తెలియదు కానీ ఎంజాయ్ చేస్తారు అందరూ కూడా. చూడండి వాచ్ ఇది, అందరు రిలాక్స్ అవుతున్నారు కూర్చొని, ఫోటోలు తీసుకుంటున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు. ఇంకా ఇక్కడే స్టక్ అయిపోయారు వీళ్ళు. ఫోటోలు అంటున్నారు, అవి అంటున్నారు, ఇవి అంటున్నారు, ఇంకా అలాగా ఇంకా చాలా ఉంటాయి రండిరా బాబు పైకి వెళ్దాం అంటే ఎక్కడికైతే అక్కడ స్టక్ అయిపోతున్నారు వీళ్ళు. ఇక్కడి నుంచి ఎస్కలేటర్ ఎక్కుదాం అని చెప్పి అంటే భయపడ్డారు వీళ్ళందరూ. పిల్లలు ఎక్కారు. ఆ ఫేత్ ముందే ఎక్కేసింది, పట్టుకునేవ్వట్లేదు చెయ్య.
ఇక వాళ్ళేమో మెట్ల నుంచి వస్తున్నారు భయపడి. ఇదో సరదా కదా పిల్లలకి, ఎక్కడ ఎక్కించడంటే ఊరుకుంటారండి. ఏ అఫీ అంతేనా?
అవును, బాగా ఎంజాయ్ చేశాను నేను అప్పుడు. అప్పుడైతే అక్కడ మొత్తం తిరిగి
ఇది ఫస్ట్ ఫ్లోర్, ఇది గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం. మళ్ళీ పైకి వెళ్తాను కూడా ఉంది. లిఫ్ట్ కూడా ఉంది, పెద్దదే లిఫ్ట్ అయితే చాలా పెద్దది ఉంది. ఇవన్నీ కూడా చూసారా, చైర్స్ ఉన్నాయి, స్టడీ చైర్స్ అనుకుంటా. ఫుడ్ కోర్ట్ కూడా ఉంటుంది పైన. పైకి వెళ్ళిన తర్వాత ఇవన్నీ కూడా మనం పర్చేజ్ చేయడానికి వాళ్ళ కిందే ఉండిపోయారు మా వాళ్ళు అయితే. వాళ్ళు రండి అంటే మళ్ళీ ఎస్కలేటర్ ఎక్కడానికి భయపడి లిఫ్ట్లోకి వెళ్ళి వస్తా అన్నారు, కానీ మళ్ళీ ఎక్కేశారు ఆఖరికి.
మెల్లగా మెల్లగా ఎక్కి వచ్చాను.
మా వాడు చూసారు కిందకి పైకి తిరుగుతున్నాడు.
అవును, బెడ్లు అయితే చాలా బాగున్నాయి. బెడ్లు సోఫాలు చాలా ఎక్కువ ఉన్నాయి. మీ అక్కడ ఏమో భోజనం చేయడం కూడా ఒకటి ప్లేస్ ఉంది, కానీ తెలియదు మేము.
నువ్వేం చేస్తున్నావు అక్కడ?
అక్కడైతే అన్నీ చూసి నేను ఎంజాయ్ చేశాను
ఎంజాయ్ చేసావా?
ఎక్కువగా. యా, అప్పుడు వరకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
ఓహో సరే అయితే చెప్పు, ఇంకా అక్కడ ఇంకేం తిరిగావు అక్కడ?
అక్కడ చాలా సోఫాలు చూసాను. ఇంకా ఇంకా ఒక లైటు అన్నీ చూసాను. ఇంకా సోఫాలు అలా బెడ్లు చాలా ఉన్నాయి.
ఇది 199 అంటే ఇది చూసారా. ఈ థీమ్ అంతా కూడా ఏంటంటే మనకి యూజ్ఫుల్లే, ఎవరైనా ఇష్టపడి తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకుంటారు.
అక్కడ ఫిష్ డ్రాగన్లు అలా ఉంటాయి కదా, అయ్యి అలాంటి బొమ్మలు ఉన్నాయి. నేను చూసుకున్నాను, పట్టుకున్నాను. ఇక్కడైతే భోజనంలా చెప్పాను కదా, అదే ఇది. ఇక్కడేమో సోఫా ఉంది, ఈ పక్కనేమో మొత్తం తిరిగేసి చూసామా, అది ఉంది. ఇంకా ఇక్కడేమో నీట్గా ఉంది.
డైనింగ్ టేబుల్
మళ్ళీ ఇయ్యా ఏమో ఏం చేశాడంటే మా మా మమ్మీని కూరేంటి మమ్మీ అంటే మా డాడీ అన్నాడు చికెన్ బిర్యానీ అంటున్నాడు.
ఇక్కడేమో ఫ్లవర్స్ అవి ఇవి ఉన్నాయి. ఇక్కడేమో ఇక్కడ బెడ్లు, సోఫా సెట్లు అలా ఉన్నాయి.
సోఫా సెట్స్ అవన్నీ కూడా.
ఇక్కడ చూస్తే అవి ఒకటే సోఫాలు సేమ్. మా వాజీ చూడండి ఎలా గింటేస్తున్నారో మంచం మీద,
సోఫా అది
సోఫా మీద.
నువ్వేం చేస్తున్నావు కదా, షూతో మరీ ఎక్కేసావు.
అంటే ఎలా ఉందా అని చూసాను. లియా కూడా ఎక్కాడు. అంతే.
వీళ్ళిద్దరు చూడండి ఎలా కూర్చున్నారు. అమ్మమ్మ.
అమ్మమ్మ కూర్చున్నాడు. మా వాజీ ఇది అట్టుకుంటా తీసుకుని అంటున్నాడు. ఇంకా ఇంకా ఇక్కడ చూస్తే భలే ఇలా రౌండ్గా బెడ్లు ఏవో ఉన్నాయి. నేను ఏంటో అని ఒకసారి ఎక్కితే అది చాలా దూదిలా ఉంది. తర్వాత వాజీ దిగిపోయింది, నేను దిగిపోయాను. ఇక్కడ చూస్తే రెండు సోఫాలు, రెండు కుర్చీలు ఉన్నాయి, భలే ఉన్నాయి నేను కూర్చుంటే. తర్వాత ఏంటి ఇక్కడ మా అబ్బా మా అమ్మ కూర్చున్నారు హీరోయిన్ లాగా. మా డాడీ మహారాజు, మా మమ్మీ మహారాణి అలా కూర్చున్నాడు. నాకు చూడడానికి నవ్వు వచ్చింది. తర్వాత అలా వెళ్ళి చాలా కిచెన్లు ఉన్నాయి చూడడానికి, చాలా కిచెన్లు తర్వాత వస్తాయి. అవి ముందే చూడలేదు, అవి లాస్ట్లో ఉన్నాయి గైస్. తర్వాత అలా వెళ్తే
ఇవన్నీ కూడా సోఫా సెట్లు ఎక్కువ ఉన్నాయి. సోఫా సెట్లు కానీ చైర్స్ కానీ అన్నీ ఉన్నాయి.
అలాగే కిచెన్
అవి చూసుకుంటూ అలా వెళ్తే కిచెన్ థీమ్ అంతా ఉంది. ఒక్కొక్క ఇది బెడ్ కిడ్స్కి సంబంధించి ఉంటాయి కదా, అవి వాటికి సంబంధించి బెడ్స్ అనమాట ఇవన్నీ కూడా.
బెడ్ యా అక్కడ చదువుకోవడం కూడా ఉంది. ఇది
పిల్లలకి 2 కిడ్స్ ఉన్న వాళ్ళకి ఇస్తారు కదా, కింద ఒకరు పైన ఒకరు పడుకోవడానికి. అలాగా ఇక పైకి ఎక్కడానికి ఉంది కానీ వీళ్ళు క్లోజ్ చేసి ఉన్నా పైకి ఎక్కేశారు. పైకి ఎక్కి ఎలా కూర్చున్నారు చూడండి.
నేను ఎక్కలేదు,
మామూలుగా అయితే ఇక్కడ ల్యాడర్ ఇక్కడ ఉంది, వీళ్ళేమో ల్యాడర్ క్లోజ్ చేసి ఉంచారు కదా, పైకి ఎక్కేశారు.
నాకు భయం వేస్తుంది,
నేను ఇంకా మళ్ళీ ఎవరైనా చూస్తే ఏమంటారని దిగిపోమన్నాను.
కిందకి ఎలా దిగాలో అని భయం వేస్తుంది. ఇక్కడికి వచ్చి చదువుకున్నా నేను,
ఇక స్టడీ టేబుల్ ఉంది. స్టడీ టేబుల్ అవి
ఇంకా సేపు చదువుకున్నా అక్కడ. చూడండి మా బాజీ చూడండి.
ఇటు వస్తే బాత్రూమ్, ఇక్కడ కిచెన్ చూడండి, కిచెన్
అంటే ఇప్పుడు కిడ్స్కి సపరేట్గా ఉంటాయి కదా టాయిలెట్స్ అవన్నీ, వాళ్ళ బెడ్రూమ్లో ఎలా ఉండాలి ఏంటి అన్నది అలా డెకరేషన్ చేసి పెట్టారు వాళ్ళు.
ఇక్కడైతే బెడ్రూమ్
మనకు నచ్చితే ఆ రకంగా మనం డెకరేట్ చేసుకోవచ్చు ఇంటిగా.
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడైతే బెడ్ చాలా దూరంలో ఉంది.
వీళ్ళే కదా ఇంకా ఎవరు వచ్చినా అలాగే బెడ్స్ మీద అలా కూర్చొని అలా ఎంజాయ్ చేస్తున్నారు.
ఇక్కడైతే అద్దం ఉంది,
ఈ కబోర్డ్స్ కానీ అవి బాగున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి.
చాలా బాగున్నాయి.
ఇది 3990 రూపీస్. ఇది
ఇక్కడైతే వాష్ చేసుకోవడానికి,
దేని దాని కాస్ట్ అలా మెన్షన్ చేసి ఉంది అక్కడ, మనం చూసుకోవడమే.
ఇక్కడ వాష్ చేసుకోవడానికి కడుక్కున్నామంటే రావట్లే నీళ్ళు.
అవి డమ్మీ అమ్మా, అవన్నీ డమ్మీ. మామూలుగా మనకి ఎలాగా ఉంటుంది ఏంటి అన్నది అక్కడ మెన్షన్ చేసి పెట్టారు అంతే. మా వాళ్ళు అయితే తిరగలేక కూర్చుని పోతున్నారు ఎక్కడికక్కడ.
ఎందుకంటే నొప్పులు వచ్చేస్తున్నాయి కాళ్ళు చేతులు, అందుకే కూర్చున్నాం ఎక్కడున్న సోఫాలు. కిచెన్లు చాలా ఎక్కువ ఉన్నాయి చూడడానికి, చూపిస్తాను చూడండి. ఆ మధ్య మధ్యలో వస్తున్నాయి. చాలా ఎక్కువ బెడ్లు, చాలా ఎక్కువ సోఫాలు, ఇంకా చాలా కిచెన్లు ఉన్నాయి. కిచెన్లు ఎక్కువ ఉన్నాయి దానికంట కిచెన్లే ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ చూస్తే చెక్కలతో తయారు చేసినట్టు అనిపించింది నాకు, అందుకే ఒకసారి చూసాము.
ఇవన్నీ టీపాయ్లు, టీపాయ్ అంటారు కదా, సోఫా సెట్ ఫ్రంట్ వేస్తారు కదా, అవి అవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఈ ఫ్లవర్ వాజులు,
ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, డెకరేషన్ కదా, చూడడానికి బాగుంటుందని అలా చేసాడు, పెట్టాడు అలాగా.
ఇవి టీపాయ్స్ అవన్నీ కూడా.
ఇక్కడ చూడండి, ఇక్కడేమో ఏదో సోఫాలు, నాకు తెలీదు ఏంటబ్బాయి సోఫాలు.
సోఫా కమ్ బెడ్ అంటే ఆ బెడ్ దగ్గర ఎలా ఉంది కదా, అది లాగితే బెడ్లా అవుతుంది. అది సోఫా అండ్ బెడ్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
కొన్ని వాళ్ళు మంచం ఉంటది కదా, మంచం సోఫా లాపోతుంది, మంచం సోఫా లాపోతుంది ఇలాగా.
ఈ టేబుల్ అయితే 499.
ఇక్కడ టేబుల్ భలే ఉన్నాయి చూడడానికి, నాకైతే చాలా బాగున్నాయి చూడడానికి. మేకప్ కిట్ కూడా ఉంది, మేకప్ కిట్ చూడండి అక్కడ అలా ఉన్నాయి.
ఇక్కడ ఈ బెడ్షీట్స్ అమ్మా, మేకప్ కిట్స్ ఏమన్నా.
ఇటైతే మేకప్ కిట్స్ ఉన్నాయి కదబ్బా మధ్యలో. ఇటు చూస్తే ఇలా ఉన్నాయి అక్కడ.
చూడండి, అద్దంలో చూసుకొని ఓ
ఇక్కడ అయితే చాలా బాగున్నాను నేను చూడడానికి.
అద్దం చాలా బాగుంది అంటుంది.
చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇక్కడ చూస్తే ఏదో సోఫా, ఇక్కడ సోఫాలా ఉంది. పక్కనేమో కీసులు బాయిల్ వచ్చే కిచెన్ పెట్టుకోవడానికి
కీ చైన్స్ పెట్టుకోవడానికి అవి చైర్స్ టైప్ వచ్చినాయి. అవి ఆల్రెడీ ఒకటి తీసుకున్నాం, అక్కడ ఉన్నాయి చూసారు.
ఉన్నా. ఇక్కడైతే కూర్చొని చిన్నపిల్లలు తింటారు చూడు, అలా ఉన్నాయి ఇక్కడ.
కిడ్స్కి సంబంధించి ఇవన్నీ కూడా.
ఇక్కడైతే సోఫా ఒకటి ఉంది. ఇక్కడ కూర్చొని తినడానికి అలాగా. అలాగే చిన్నపిల్లల బెడ్ కూడా ఉంది మధ్యలో, తెలుసా కదా.
అవును,
నేను పడుకున్నా వాజీలియా. లైట్ అయితే చాలా బాగుంది చూడడానికి. నేను దాని మీద పడుకున్నాను కాసేపు ఇలాగా. నేను మరీ గట్టిగా పడుకోలే, మెత్తగా పడుకున్నా. ఇక్కడ అయితే మా మమ్మీ అటు ఇటు తిరుగుతుంది మా కోసం. నేనైతే ఇక్కడ బుక్స్ చదువుకుంటున్నా కాసేపు. అక్కడ చదువుకున్న కాసేపు, ఇప్పుడు ఇక్కడ చదువుకుంటున్నా కాసేపు. చాలా
అవి డమ్మీ బుక్స్ కాబట్టి అవి చదివేస్తున్నారు. నిజంగా బుక్స్ చదవమంటే మాత్రం చదవరు.
అవి అయితే ఈజీగా ఉంటాయి.
ఇదొక మిర్రర్ ఉంది, ఇది మిర్రర్ ఇది తీసుకున్నాను. 2399 ఇది.
చాలా బాగున్నాయి అద్దాలు.
ఫోర్ మిర్రర్స్ వచ్చినాయి. అవి స్టిక్ చేసుకోవడమే, బాగుంది.
అద్దం చాలా బాగున్నాయి. ఒక అద్దం ఎందుకులే అని అలా పక్కన పెట్టేసా.
349.
349 ఇది. అలా వెళ్తుంటే
దీంట్లో కూడా డిఫరెంట్గా ఉన్నాయి, కొద్దిగా స్క్వేర్ షేప్ ఉంది.
అద్దం తీసుకొని వెళ్ళిపోతున్నాను. నేను పరిగెత్తుకుంటే అద్దం తీసుకొని వెళ్ళిపోతున్నాను, కానీ మా అబ్బాయి ఇవ్వట్లేదు.
అద్దం పగిలిపోద్ది కదా అని ఇవ్వలేదు. ఎందుకే నేను గాజ్ మనం మిర్రర్ అనుకున్నాను నేను, అది ఇంతకు ఫైబర్ గ్లాస్, అది పగలదు కూడా పడిన. కానీ మిర్రర్ అయితే బాగుంది, క్వాలిటీ బాగుంది.
చూడడానికి చాలా బాగుంది. ఇంకో కిచెన్ అని చెప్పాను, ఇంకొన్ని కిచెన్.
ఇవన్నీ ర్యాక్స్, ఇవన్నీ కూడా మన హాల్లో పెట్టుకునే ర్యాక్స్ ఉంటాయి కదా, అలా ర్యాక్స్ ఇవన్నీ.
ఇక్కడ అబ్బాని అమ్మని అమ్మమ్మని ఏదో మాట్లాడుకుంటున్నాడు, నాకేమో తెలియట్లేదు.
ఏమండి
ఎలా అవుతుంది?
ఏంటి అలా అవుతుంది? ఏంటి కింద దిగా, కింద దిగుతా ఉండదు.
ఇంకా ఇక్కడ చూడు, అత్తమల్లు అదే ఉంది.
అవును, ఇక్కడ వచ్చి కూర్చున్నాక ఇవన్నీ తిరగలే.
ఇవన్నీ కూడా చైర్స్, టీపై చైర్స్, డైనింగ్ టేబుల్స్ అవన్నీ ఉన్నాయి కదా.
ఏరియా ఏరియా ఎక్కడైనా పరుగులు ఉంటాయి ఎదరా అలాగా.
సో చైర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఎన్ని డెకరేషన్ ఐటమ్ డెకరేషన్ చేసుకోవచ్చు. ఇదే షరబత్ వేస్తారు కదా, అలా చేసుకోవచ్చు. దేని దేని కాస్ట్ అక్కడ మెన్షన్ చేస్తారు. మనం అవి చూసుకుని మనం కావాలంటే పిక్ చేసుకోవడమే. చైర్స్ చూసారు ఎలా పెట్టారు. ఇంకా ఫ్రంట్ ఇంకా ఉంటాయి.
ఏం 40,000?
ఇదంతా ఒక గాజు ఐటమ్ ఉంది ఇక్కడ. మనం కిచెన్లోకి సంబంధించి గాజు ఐటమ్ ఎలా యూజ్ చేస్తారు కదా, ఆ రకంగా. ఇవన్నీ కూడా కిచెన్ సంబంధించి ఐటమ్స్ ఇవన్నీ కూడా. కుక్కర్స్ కానీ, నైఫ్స్ కానీ, డిఫరెంట్ డిఫరెంట్ నైఫ్స్ ఉన్నాయి.
టిష్యూ అయ్యి
ఈ టేబుల్స్ కానీ ఇవి కానీ ఏదైనా అక్కడక్కడ అన్ని చోట్ల ఉంటాయి. ఎక్కడ కావాలంటే అక్కడ పిక్ చేసుకోవచ్చు. లేదంటే ఏదైనా కావాలంటే ఫోటో తీసుకెళ్తే వాళ్ళు అక్కడ మనకి బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి తీసుకొస్తారు. ఇంకా ఇవన్నీ కర్టెన్స్, ఇవి డిఫరెంట్ డిఫరెంట్ కర్టెన్స్ ఉన్నాయి. పిల్లో కవర్స్ ఉన్నాయి, పిల్లోస్ ఉన్నాయి.
199.
ఇంకా IKEAలో ఇంకా దొరకలే అంటూ ఏమి ఉండదు, అన్నీ మ్యాక్సిమం అన్నీ దొరుకుతాయి.
ఇగో 199 ఇవి.
మనం స్పెండ్ చేసేదాన్ని బట్టి ఉంటుంది.
కవర్లే మరి.
ఇవన్నీ కూడా పిల్లోసే, మనం చైర్స్ వేసుకుంటాం కదా పిల్లోస్ అవి. ఇవన్నీ కూడా బెడ్షీట్స్. బెడ్షీట్స్ అయితే చాలా కాస్ట్ ఉన్నాయి. చూడండి అలా కూర్చుని పోయి రెస్ట్ తీసుకుంటూ ఉంటారు, తిరిగి తిరిగి కాళ్ళు లాగి. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ బ్యాక్ రావాలంటే అవ్వదు. ఇంకా మళ్ళీ ఫ్రంట్కి అలా మనం. ఇవన్నీ కూడా ఎలక్ట్రికల్ ఐటమ్. ఈ సెక్షన్ అంతా ఎలక్ట్రికల్ లైట్స్ కానీ ఫ్యాన్స్ కానీ అలా ఉన్నాయి. ఇవి చూసారా లైట్స్ డిఫరెంట్ డిఫరెంట్స్గా ఉన్నాయి. కొన్ని ఆఫర్లో కూడా ఉన్నాయి. ఇక బాల్ టైప్ అని, ఫ్లవర్ టైప్ అని, పెన్సిల్ లైట్స్ అవన్నీ కూడా.
ఇదిగో ఇక్కడ రాశారు కదా, వేస్ట్లే అంతే, పెద్ద లైటింగ్ ఏం లేదు, ఏదో ఫ్లవర్ లాగా అంతే.
ఈ బాల్ టైప్ ట్రాక్ లైట్స్ డిఫరెంట్గా ఉన్నాయి. లైట్స్ కూడా ఏం బాగుంటాయి డిఫరెంట్గా. మనకు బయటగా మనకైతే ఈ మోడల్స్ అయితే కనిపించవు. ఇవి చూసారా, ఇవి కూడా డిఫరెంట్. ఇప్పుడు రెస్టారెంట్లో ఇట్లా పెడుతున్నారు కదా, అలా హౌస్లో కూడా పెట్టుకుంటున్నారు. స్టార్స్ కానీ బల్బ్స్, ఇవన్నీ కూడా బల్బులు. ఫ్లోర్ అంతా మనం అలా తిరిగి చూసుకుంటూ ఉండాలి. ఈ టబ్స్ ఉన్నాయి కదా, నేను ఆ టబ్స్ కనే వచ్చాను, కానీ నాకైతే ఆ టబ్స్ దొరకలేదు.
ఇగో ఇక్కడ ఉన్నాయి. ఇయే
నేను అనుకున్న పెద్ద సైజు టబ్స్ లేవు ఇక్కడ. లాస్ట్ టైం అయితే ఉన్నప్పుడేమో నేను తీసుకోలేదు, ఇప్పుడు ఉంటాయి కదా అనుకుంటే అవి లేవు, వేరే మోడల్ ఉన్నాయి.
ఇది ఇది కాదు.
ఇంకా అందుకే నెక్స్ట్ టైం చూద్దామని చెప్పి వచ్చాను.
ఇక్కడైతే ఫోటోలు ఎవరియో ఫోటోలు ఉన్నాయి.
ఫోటో ఫ్రేమ్స్ ఉంటాయి కదా, ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి అక్కడ. మనం తీసుకున్న ఫోటో ఫ్రేమ్స్ డిఫరెంట్గా ఉంటాయి కదా ఇంట్లో పెట్టుకోవడానికి. అలా ఈ క్లాక్స్, అవి క్లాక్స్ ఉన్నాయి. ఈ ఫైల్స్
మా మమ్మీ ఏదో నెతుకుతుంది. ఇక్కడేమో అంత సెట్లా ఏంటి అవి ఉన్నాయి, నాకు తెలీదు కానీ అవి ఇదే.
ఇది 499 అంట. ర్యాక్స్ మనకి ఇక్కడ సెట్ చేసి చూపిస్తారు అక్కడ పక్కనే.
ఇంకోండి ఇక్కడ ఇలా లైట్లు ఉన్నాయి కదా.
మొక్కల దగ్గర
మనం చిన్న చిన్న ఐటమ్స్ ఏమైనా పెట్టుకుంటాం కదా, అలాగా స్టాండ్ ఫ్లవర్ వాజులు అని ఇవన్నీ గోడకు ఫిట్ చేసుకొని ఇంకా అలా ఫ్లవర్ వాజులు పెట్టుకోవడమే. ర్యాక్స్ అవన్నీ కూడా, ఇవన్నీ కూడా గార్డెన్ సంబంధించి అదే మనకి
ఇగో
ఫ్లవర్ వాజులే, చిన్నవి కాకుండా పెద్దవి కూడా ఉన్నాయి అక్కడ.
ఇంకోండి ఇక్కడ లైట్లు వెలుగుతున్నాయి కదా, అది ఎత్తుందో అంటే చాలు.
గ్రౌండ్ ఫ్లోర్లో అయితే మనకి ఒరిజినల్ ప్లాంట్స్ కూడా అమ్ముతారు, ఇండోర్ ప్లాంట్స్ అవే ఉంటాయి.
ఇక్కడ అయితే ఏదో కప్పులు ఉన్నాయి,
ఈ కప్ సెట్స్ ఇవన్నీ కూడా.
దా.
కాఫీ కప్పులు అలాగా.
అవును, ఇంకా అలా ఎదరికి వెళ్ళాం.
నేను అనుకుంటే పిల్లితో ఆడుకుంటాం కదా, అలాంటి సెట్ ఉంటే చూసాను, అస్సలు లేదు. చూద్దాం.
ఇంకా ఎక్కడి నుంచి ఇంకా బిల్లింగ్ కౌంటర్, ఎక్కడి నుంచి అలా ఫ్రంట్కి వెళ్తే బిల్లింగ్ కౌంటర్ వస్తుంది. ఇంకా పిల్లలు రాలేకపోతున్నారు కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళని ఫ్రంట్ ఫుడ్ కోర్ట్ దగ్గరలో ఉంచేసి ఇంకా అక్కడి నుంచి మనం బిల్లింగ్ కౌంటర్కి వచ్చాం.
కొట్టకుందా బా?
ఫుడ్ కోర్ట్ దగ్గర ఉన్నారు కదా మీరు అప్పుడు.
అవును కదా.
ఇక్కడి నుంచి ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత అన్నీ కూడా మన బిల్లింగ్ కౌంటర్కి వెళ్ళి బిల్లింగ్ చేసుకొని అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోవచ్చు. అయితే ఏదో జస్ట్ మేము చూసాం, మీకు చూపిద్దామని చెప్పి మేము వీడియో తీసాం. మా వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.